మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స బికాజ్ మార్నింగ్ నాకు జిమ్ ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఐ డ్రింక్ బిగ్ గ్లాస్ ఆఫ్ గుమ్మడికాయ జ్యూస్ ఇది మన బూడిద గుమ్మడికాయ జ్యూస్ అది చాలా కూలింగ్ ఫర్ ద బాడీ అగైన్ యాంటీ ఇన్ఫ్లమేషన్ మనం చేసే ఫిజికల్ పని అండ్ ద కైండ్ ఆఫ్ లైఫ్ స్టైల్ అయినా బిజీ లైఫ్ స్టైల్ హ్యావ్ వీ హ్యావ్ అ లాట్ ఆఫ్ ఇన్ఫ్లమేషన్ ఇన్ ద సిస్టమ్ అది కంప్లీట్ కూలింగ్ అండ్ అగైన్ There's a spiritual aspect to it. Rana flows, flows very differently.

ెట్ కోల్డ్ అండ్ దే టెన్ టు ఫాల్ సిక్స్ అది కాకుండా టు బ్యాలెన్స్ వాత ఆల్ తప్పి సో అది దాని తర్వాత ఐ గో ట్రైన్ ట్రైనింగ్ అప్పుడు సీజనల్ ఫ్రూట్ ఏదైనా తింటాను బికా ఐ డో వాంట్ ఫ్రూట్ సిట్ ఇన్ మై సిస్టమ్ సిట్టింగ్ ట్రైన్ చేసుకుంటూ తింటే అప్పుడప్పుడు దట్ యూ నో గ్లూకోజ్ ఇమీడియట్లీస్ యూజ్ ఫర్ మై ట్రైనింగ్ ఐ ట్ లైక్ హన్ ఫుల్ డ్రాగన్ ఫ్రూట్ వన్ ఫుల్ మ్యాంగో హాఫ్ పెద్ద ఇప్పుడు మంచిది మంచిది గ్లూటెన్ ఫ్రీ అని షుగర్ ఫ్రీ అంటారు కానీ దాంట్లో బెల్లమో డేట్స్ పౌడర్ దోస్ ఆర్ హై క్యాలరీస్ ఇట్స్ నాట్ హెల్దీ ఇట్ ఇస్ క్యాలరీస్ చూసుకోవాలి మనం డైట్ ఫ్రీ షుగర్ ఫ్రీ షుగర్ ఫ్రీ అనేసి ఇఫ్ యు డ్రింక్ ఆర్ ఈట్ ఇట్స్ నాట్ ఇట్స్ నాట్ ద వే యూస్ లుక్ ఎట్ థింగ్స్ అది కమర్షియల్ గా అట్లా మీకు అమ్మడానికి ట్రై చేస్తారు కానీ మనం కూర్చొని ఆలోచించాల్సిందంటే షుగర్ బదులు ఇది తీసుకుంటున్నాం బికాస్ కెమికల్ క్లెన్ షుగర్ ని కెమికల్ లో చాలా ట్రీట్మెంట్ చేస్తారు మేబీ బెల్లంలో అది ఉండదు ఇట్స్ లైక్ దట్ ఈస్ ఓన్లీ గుడ్ పార్ట్ బట్ క్యాలరీస్ ఆర్ ద సేమ్ అంతే కదా సో ఇది షుగర్ ఫ్రీ అని చెప్పేసి రెండు చెంచాలు వేసుకొని టీ తాగితే ఇట్ ఈస్ రాంగ్ సో చిన్న చిన్న ఆలోచించుకుంటా మనం చాయిసెస్ చేసుకోవాలి కన్జ్యూమర్స్ కి డయట్ ఫ్రీ షుగర్ ఫ్రీ నో సాల్ట్ నో ఇది వాటిని చూసి మోసపోవద్దు దట్ వాట్ అందుకే టు బికమ్ స్మార్ట్ కన్స్యూమర్స్ వెరీ ఇంపార్టెంట్ సో గుమ్మడికాయ జ్యూస్ అయిపోయింది ఫ్రూట్ అయిపోయింది దెన్ డిపెండింగ్ ఆన్ వాట్ మై ఇంటెన్సిటీ ఆఫ్ ట్రైనింగ్ అంటే ఆ రోజు ఎంత ట్రైనింగ్ చేశానో ఏ బాడీ పార్ట్ మీద ట్రైనింగ్ చేశాను దాన్ని బట్టి మై బ్రేక్ఫాస్ట్ చేంజెస్ లిటిల్ మోర్ ఆర్ లెస్ అంతే వెన్ ఐ డూ లెక్ ట్రైనింగ్ లాట్ ఆఫ్ క్యాలరీస్ అబోఅండ్ సో ఆ రోజు చాలా ఆకలి అవుతుంది సో ఐ నీడ్ లిటిల్ మోర్ క్యాలరీస్ సో ఐ ఈ

ఇట్స్ గుడ్ అగేన్ కోకోనట్ ఇస్ వెరీ గుడ్ సో లిటిల్ కోకోనట్ బట్ మళ్ళీ సాంబార్ ఐ డోంట్ పుట్ మళ్ళీ లాగా ఐ ఐ లైక్ చాలా సాంబార్ ఇన్ ద మార్నింగ్ ఇట్ జస్ట్ మేక్స్ బాడీ స్లో సో ఒక్కటి వన్ మోర్ థింగ్ పీపుల్ షుడ్ అండర్స్టాండ్ అండ్ అబ్జర్వ్ తిన తర్వాత బాడీ డల్ అవుతుందా యాక్టివ్ గా ఉంటుందా ద టు స్టార్ట్ అబ్జర్వింగ్ అనమాట తిని తర్వాత ఇట్లా నిద్రపోవాలి కూర్చోవాలి పడుకోవాలనిపిస్తుందా వెళ్ళి చేయాలనిపిస్తుందా అది ఇంపార్టెంట్ చాలా సో ఇల్లు మనం ఎనర్జీ కోసం కదా తినేది మనకి స్లో డౌన్ చేయడానికి కాదు ఎప్పుడు స్లో డౌన్ అవుతుంది హై కార్బ్ కంటెంట్ కార్బోహైడ్రేట్స్ హై ఉన్నప్పుడు మేక్ యూ హ్యాపీ టేస్టీ టేస్టీ దోశ బట్ షుగర్ అంటే స్పైక్ యూర్ షుగర్ అండ్ సడన్ ఇట్ డ్రాప్ యూ డ్రాప్ అయినప్పుడు ఆవలింతలు ఆ తేపులు ఇట్లా కొంచెం కూర్చుందాం అనిపించడం ఇంకొక టీ తాగడం కాఫీ తాగి మళ్ళీ యునో దాట్స్ ఆల్స్ ఆఫ్ your ఫుడ్ you. uh, you know, uh, is నాట్ వర్కింగ్ ఫర్ యు చెప్తున్నారు అది యాక్చువల్ గా జరిగేది చాలా మంది అదే టీ మళ్ళీ ఇంకో టీ కావాలి ఇంకో స్ట్రాంగ్ కాఫీ కావాలి వాళ్ళని వాళ్ళు వేకప్ చేసుకోవడం కఫీన్ బదులు ఫుడ్ లో ఫస్ట్ థింగ్ టు లోంగ్ ఫైబర్ ఉందా ప్రోటీన్ ఉందా కాబ్స్ ఉన్నాయా బ్యాలెన్స్ దోశ బ్యాటర్ లో రైస్ ఉంది దాల్ ఉంది లిటిల్ లెస్ ఆయిల్ వేసుకొని ఐ డూ ఇట్ దానిపైన ఒక ఆమ్లెట్ వేస్తే దట్ కంప్లీట్ బ్యాలెన్స్ వచ్చేసింది అక్కడ ప్రోటీన్ వచ్చేసి సో ఐ రోల్ ఇట్ And eat it. If I'm eating dosa I like that. And uh like I just do three scrambled eggs depending on the training. Scrambled eggs, like with sprouts. Sprouts are my favorite. chenagalu and every time you go into my kitchen, those are readily there. Dantoni either I put some dates, konies, dantlo. but this is again this is simple. intlo అవును ఎగ్స్ ఉంటాయి సింపుల్ నాట్ ఎక్స్పెన్సివ్ మొలకలలో జస్ట్ కొంచెం కొత్తిమీర లిట్ల బిడ్ ఆఫ్ జీరా పౌడర్ లిట్ బిడ్ ఆఫ్ డేట్స్ అంటే అవి నమలడానికి కష్టం అవుతుంది కదా ఆ నమలడం ఈజీ అవ్వడానికి కొంచెం చిటికెడు వెళ్లమన్నా చిన్న చిన్న ఒక్క డేట్ నే నాట్ టూ త్రీ డేట్స్ వన్ డేట్ వన్ బిగ్ డేట్ ఖర్జూరం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఐ అవి పుట్టేటన్ ఆ నోట్లో యునో స్వీట్ వచ్చినప్పుడు నోట్లో నీళ్ళు ఊరి యూ కెన్ యునో చూ క్విక్లీ అదే అండ్ యూ పుట్ సమ్ టొమాటో ఇఫ్ యూ వాంట్ ఆ తడిదనం వస్తే ఈజీ టు ఈట్ స్ప్రౌట్స్ సో ఐ డూ దట్ అప్పుడప్పుడు టైం లేనప్పుడు వాట్ ఐ డూ ఆ స్ప్రౌట్స్ ఒక ఒక బ్లెండ్ చేస్తాం మిక్సీలో నాట్ లైక్ రుబ్బేలా కాకుండా కట్ టర్న్ చేస్తే కొంచెం ఈజీ టు ఈట్ లైక్ స్పూన్ తో ఈజీగా అవును సో ఆల్ నిమ్మకాయ పిండుకోవచ్చు దాన్ని టేస్ట్ గా సో వాట్ ఈస్ దట్ దట్ ఈస్ ఆల్సో వెరీ చీప్ ఇట్స్ నాట్ అ వెరీ బిగ్ థింగ్ టు డూ దోశ ఉంటే ఒక ఆమ్లెట్ వేసుకోండి దట్ ఈస్ నాట్ అ బిగ్ థింగ్ అగైన్ సో యూజువలీ బ్రేక్ఫాస్ట్ ఇస్ దాట్ అండ్ డూ నాట్ టచ్ కాన్ఫ్లెక్స్ ఆర్ సీరియల్స్ నో సీరియల్స్ నో కార్న్ కాఫీ టీ కాఫీ టీ రీసెంట్లీ ఐ స్టాప్ టీ ఆల్సో కుక్ కాఫీ అని దిస్ వన్

స్మూదీస్ ఫ్రూట్ జ్యూసెస్ కంప్లీట్లీ నోను దాంట్లో ఫైబర్ తీసేస్తాం షుగర్ ని కాన్సన్ట్రేటెడ్ చేసి మింగేసేసరికి అగైన్ ఇట్స్ వెరీ షుగరీ హై క్యాలరీ లిటిల్ బిట్ ఆఫ్ న్యూట్రిషన్ ఇస్ నరిష్మెంట్ ఉంది కానీ ఇట్ హై క్యాలరీ వెయిట్ గెయిన్ త్వరగా అవుతుంది అదే అదే అర్థమైంది కార్న్ కార్న్ఫ్లేక్స్ కూడా నాట్ ద ప్రాసెస్డ్ వన్ కొందరు ఇప్పుడు హ్యాండ్ మేడ్ అనేసి ఓట్స్ వేసి కొన్ని యూనో లైక్ డ్రై ఫ్రూట్స్ నట్స్ వేసి హోమ్ కొందరు చేస్తున్నారు దోస్ ఆర్ ఓకే బట్ కార్న్ ఫ్లేక్స్ ఆర్ వెరీ బ్యాడ్ షుగర్ కోటెడ్ అబ్సల్యూట్లీ నోను పిల్లలకి రోజు అవి తింటే కనుక ఫ్రూట్ జ్యూసెస్ నో కార్న్ఫ్లేక్స్ నో హై ఫైబర్ ప్రోటీన్ కార్బ్స్ అన్ని బ్యాలెన్స్ గా ఉన్నాయి చూసుకుంటే ఓకే హౌ టువ్ వీ హావ్ టాకింగ్ అబౌట్ ఏం తినాలి అంటే ఇట్స్ లైక్ డిస్గ్రేస్ అంటే విఆర్ వెరీ అవుట్ ఇప్పుడు ఏఐ తోని ఎట్లా తింటే ఫంక్షన్ ఎట్ ఆర్ బెస్ట్ ఆ క్వశ్చన్ అడిగేది పోయి మనం ఇంకా వాట్ వాట్ షుడ్ అనడం వెరీ ఔట్డేటెడ్ ఐఎమ్ జస్ట్ మీ ప్లేట్ ఫోటో తీసుకోండి ఈవెన్ చాట్ చార్జీపీ ప్లేట్ లో ఫోటో తీసుకొని దీంట్లో ఎన్ని కాబ్స్ ఉన్నాయి ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి ఎంత ఫైబర్ ఉందంటే జస్ట్ ఆ ఫోటో చూసేసి ఏఐ యూ యుక్సిమేట్లీ ఒక సెవెన్ గ్రామ్స్ వాట్ ఎవర్ నేను ఫార్టీ ఫైవ్ ఇయర్ ఓల్డ్ ఉమెన్ ఇంత వెయిట్ నాది నాకు ఒక టూ వీక్స్ ఒక త్రీ కేజీస్ తగ్గాలి నేను పొద్దున ఇది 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 తింటున్నాను దిస్ ఇస్ హౌ మై డైట్ ఈస్ నెక్స్ట్ ఒక టూ వీక్స్ లో వెయిట్ రెడ్యూస్ కావాలంటే ఇండియన్ క్విజిన్ తినేదాన్ని నేను ఇండియన్ క్విజిన్ లో ఏ మార్పులు చేస్తే నేను టూ వీక్స్ ఆ త్రీ కేజీస్ తగ్గుతాను అంటే ఓ మై గాడ్ ఇట్స్ బెటర్ మండే ట్యూస్డే వెడ్నెస్డే టైమ్ తో సహా గివింగ్ యూ డైట్ వెజిటేరియన్ చెప్పొచ్చు నాన్ వెజ్ అని చెప్పొచ్చు మీకు యునో టూ మెనీ వెరైటీస్ తినాలని లేకపోతే టూ మెనీ వెరైటీస్ ఉండలేను అనుకుంటే ఆ స్పెసిఫికేషన్ రాయొచ్చు నాకు ఒక త్రీ రెసిపీస్ ఇవ్వండి ఆల్టర్నేట్ డే ఒక చాట్ ఇవండి అంటే మంచి చక్కగా ఇస్తుంది అండ్ ఇట్ ఈస్ ఐ చెక్ డేట్ అంటే దానికి బికాస్ ఇంటెలిజెన్స్ ఉందా లేకపోతే ఏదో ఇచ్చేస్తుందా ఆన్లైన్ అక్కడక్కడ అక్కడ బట్ ఇట్ ఈస్ బ్యాంగ్ ఆన్ ద పాయింట్ సో ఇప్పుడు ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది స్మార్ట్ ఫోన్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంది జస్ట్ స్టార్ట్ యూజింగ్ ఏఐ అండ్ లర్న్ మోర్ దెన్ జస్ట్ వాంటింగ్ టు లివ్ అ నార్మల్ హెల్దీ లైఫ్ వాంటింగ్ టు లివ్ అ ఆప్టిమైజింగ్ లైఫ్